శ్రీ సాయినాథాయ నమః. ఓం. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము. మొదటి రోజు పారాయణము. ఉపోద్ఘాతము. మహారాష్ట్ర దేశములోని వారందరికీ శ్రీగురు చరిత్ర సుప్రసిద్ధము. ఆ దేశమంతటను దత్తాత్రేయ భక్తులు దీనిని చదివెదరు. కొందరు దీనిని నిత్యపారాయణము చేసెదరు. దీనిని రచించినవారు సరస్వతీ గంగాధరుడు. ఇందులో శ్రీపాద శ్రీ వల్లభస్వామి యొక్కయు శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్కయు లీలలు, విచిత్రచర్యలు వర్ణింపబడియున్నవి. వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్యావతారములు. ప్రముఖ మరాఠీ గ్రంథకర్తయగు శ్రీ ఎల్ ఆర్ పాంగార్కర్ అభిప్రాయము ప్రకారము ఈ రెండు అవతారములు పద్నాలుగు పదిహేను శతాబ్దములలో వెలసెను. దత్తాత్రేయుని తదుపరి అవతారములు కూడా గలవు. ఇందులో ముఖ్యమైనవి నైజాం ఇలాఖాలో శ్రీమాణిక్య ప్రభువును, షోలాపూరు జిల్లాలో శ్రీ అక్కల్కోట్కర్ మహారాజ్ గారు, తుట్టతుదకు అహ్మదునగరు జిల్లాలోని షిరిడీలో శ్రీసాయిబాబాయును. బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో మహాసమాధి చెందిరి. శ్రీ అక్కల్కోట్కర్ మహారాజ్ అవతార పరంపరయే శ్రీసాయిబాబా అని కొందరు భక్తుల నమ్మకము. ఐదవ అధ్యాయములో వేపచెట్టు క్రింద పాదుకలు ప్రతిష్ఠించిన కథయు, ఇరువది ఆరవ అధ్యాయములో చెప్పబడిన హరిశ్చంద్రపితళే అనుభవమును ఈ నమ్మకమును దృఢపరచుచున్నది. పైన వివరించిన రెండు అవతారముల విచిత్ర లీలలను శ్రీ గురు చరిత్రమను గ్రంథమందు యాభై మూడో అధ్యాయములో సరస్వతీ గంగాధరుడెట్లు వర్ణించెనో అటులనే శ్రీ గోవిందరఘునాథ్ ఉరఫ్ అన్నాసాహేబుదాభోల్కరు హేమడ్ పంతు అనువారు శ్రీ సాయి లీలలను యాభై మూడో అధ్యాయములో శ్రీసాయి సచ్చరిత్రమను గ్రంథమున వర్ణించియున్నారు. కనుక ఈ శ్రీసాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్రయని చెప్పవచ్చును. పై చరిత్రముల గూర్చి ఈ దిగువ వివరించిన అంశములు గమనార్హములు. శ్రీగురు చరిత్రను వ్రాసినవారు కన్నడమువారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండెను. అయినప్పటికీ వారి ఇష్టదైవము యొక్క ఆశీర్వాదము వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు వ్రాయగలిగారు. శ్రీసాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీవారు. వారు మహారాష్ట్ర దేశములోని అనేక యోగుల చరిత్రలను చదివియున్నారు. ప్రసిద్ధి చెందిన ఏకనాథ భాగవతము వారి నిత్యపారాయణ గ్రంథము. శ్రీసాయి సచ్చరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకనాథ భాగవతములోని పెక్కు విషయములు శ్రీసాయి సచ్చరిత్రములో పొందబరచియుండుట చూడగలరు. శ్రీగురు చరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడియుండుటచే దానిని బోధపర్చుకొనుట బహు కష్టము. దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టము. దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దాన్ని ఆచరణలో పెట్టలేకున్నారు.
శ్రీసాయి సచ్చరిత్ర విషయము అట్టిది కాదు. అందులోని విషయములు తేటతెల్లములు, మిక్కిలి సామాన్యమైనవి. ఇందులో చెప్పినవానిని అందరూ సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టగలరు. శ్రీగురు చరిత్రలో వర్ణించిన విషయములు అవి జరిగిపోయిన నూరేండ్లకు వ్రాయబడెను. కాని శ్రీసాయి సచ్చరిత్రములోని కొన్ని లీలలను రచయిత స్వయంగా చూచెను. శ్రీసాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదముతో ఈ గ్రంథమును ప్రారంభించెను. వారి ఆజ్ఞానుసారము అక్కడక్కడ ముఖ్యమైన విషయములు, లీలలు టూకీగా వ్రాసి ఉంచుకొనేను. పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో సాయిబాబా సమాధి చెందిన తరువాత శ్రీసాయిలీల మాసపత్రికలో శ్రీసాయి చరిత్రమును కొంచెం కొంచెంగా ప్రకటించెను. శ్రీసాయి సచ్చరిత్రము ఈ విధముగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీసాయిలీలలలో ధారావాహికంగా ప్రచురింపబడి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి గ్రంథరూపముగా ముద్రింపబడింది. కనుక శ్రీసాయి సచ్చరిత్రమును ప్రస్తుత గ్రంథము అధికారికమైనది. షిరిడీలో శ్రీసాయిబాబా శశరీరులుగా ఉండగా దర్శించుకోను భాగ్యము లభించని సాయిభక్తులకు ఈ గ్రంథము నిజముగా ఒక వరము. శ్రీసాయి సచ్చరిత్రమును అన్నాసాహెబుదా భోల్కర్ కూర్చెను. కాని ప్రతి అధ్యాయము చివరను శ్రీసాయి ప్రేరణచే హేమాడ్ పంతుచే వ్రాయబడినట్లు ఉన్నది. ఈ హేమాడ్ పంతు ఎవరని పాఠకులు అడగవచ్చు. అన్నాసాహెబుదాభోల్కరు మొట్టమొదటిసారి శ్రీసాయిబాబాను సందర్శించినప్పుడు వారి బిరుదును దాభోల్కరుకు కరుణించిరు. ఎప్పుడు ఏ సందర్భంలో నీ బిరుదు అతనికి వసంగిరో అన్న విషయము రెండవ అధ్యాయములో రచయితే చెప్పియున్నారు. అన్నాసాహెబు జీవిత చరిత్ర ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినది. గ్రంథరచయితయగు దాభోల్కరు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో ఠాణా జిల్లాలోని కేల్వేమాహిమునందు ఒక పేద ఆర్యగౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిరి. వారి తాతతండ్రులు దైవభక్తి కలవారు. దాభోల్కరు తమ ప్రాథమిక విద్యను స్వగ్రామమునందే పూర్తిచేసి పూనాలో ఐదవ స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించిరి. కుటుంబ ఆర్థిక పరిస్థితులంతా బాగుగా నుండకుండుటచే వారు పైక్లాసులు చదువుట మానుకొనిరి. అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్ష ఉత్తీర్ణులై తన ఊరిలో బడిపంతులు ఉద్యోగములో ప్రవేశించిరి. ఆ సమయమందు కోలాబా జిల్లాలలో మామల్తదారుగా ఉన్న సాబాజీ చింతామణి చిట్నీస్ అనువారు వీరి సచ్చీలతను, బుద్ధికుశలతను, సేవానిరతిని చూచి మెచ్చుకొని తలాఠీ అను గ్రామోద్యోగిగా నియమించిరి. తరువాత ఇంగ్లీషు గుమస్తాగా వేసిరి. పిమ్మట మామల్తదారు కచేరీలో హెడ్ గుమస్తాగా నియమించిరి. కొంతకాలము జరిగిన పిమ్మట అటవీశాఖలో ఉద్యోగిగా నియమించిరి.
కొన్నాళ్లకు కరువుకు సంబంధించిన పనులందు ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులైరి. ఆయా ఉద్యోగములలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతముగా నెరవేర్చుట వలన పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం ఠానా జిల్లాలోని షాహాపూరులో మామల్తదారుగా నియమించబడెను. పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో ఫస్ట్ క్లాసు రెసిడెంటు మెజిస్ట్రేటుగా బాంద్రాలో నియమితులయ్యిరి. వారు అక్కడే పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగం చేసిరి. తరువాత ఆయన ముర్బాడు, ఆనంద్, బోర్సదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ మెజిస్ట్రేటుగా నియమించబడ్డారు. ఈ సంవత్సరమందే ఈయనికి షిర్డీకి పోయి సాయి సందర్శనము చేయు భాగ్యము కలిగెను. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసిరి. అది కూడా విరమించిన తరువాత సాయిబాబా మహాసమాధి చెందువరకు శ్రీసాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులయ్యారు. బాబా మహాసమాధి పిమ్మట షిరిడి శ్రీ సాయిబాబా సంస్థానమును పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో తాను మరణించు వరకు ఎంతో చాకచక్యంగా నడిపిరి. ఆయనకి భార్య, ఒక కుమారుడు, ఐదుగురు కుమార్తెలు ఉండిరి. బిడ్డలకు తగిన సంబంధములు దొరికినవి. అందరూ క్షేమముగానున్నారు. సాయిబాబా ఎవరు? సాయిబాబా ఎవరు అను ప్రశ్నకు మూడు విధములుగా సమాధానము చెప్పవచ్చును. దీర్ఘాలోచన చేయకయే విషయముల గూర్చిగాని మనుష్యులను గూర్చిగాని అభిప్రాయము అభ్యసించినవారు సాయిబాబా ఒక పిచ్చి ఫకీరనియు, వారు షిరిడీలో శిథిలమై పాడుబడిన మసీదులో అనేక సంవత్సరములు నివసించిరనియు ఇష్టము వచ్చినట్లుగా మాట్లాడుచూ తమను దర్శింపవచ్చిన వారి నుంచి దక్షిణ రూపముగా ధనము వసూలు చేస్తున్నారనియు చెప్పుచున్నారు. ఈ అభిప్రాయము తప్పు. ఆర్య తర్ఖడ్గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనం తరువాత బాబా వద్ద సెలవు తీసుకుని బొంబాయి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు కంట తడిపెట్టుకున్నారు. అప్పుడు బాబా అతనితో ఇట్లా నేను పిచ్చివానివలె ప్రవర్తించుచున్నావేమి? నేను బొంబాయిలో మాత్రము నీతో లేనా? దానికి తర్ఖడ్గారి మిత్రుడు ఇట్లు జవాబిచ్చాడు, నాకా విషయము తెలియదు. ఎందుకనగా మీరు బొంబాయిలో నాతో ఉన్నట్లు నాకు అనుభవము లేదు కదా. అందులకు బాబా ఇట్లనియను, ఎవరైతే బాబా షిరిడీలో మాత్రమే ఉన్నాడని అనుకోనీరో వారు బాబాను నిజంగా గ్రహింపలేరని తెలుసుకో. కొందరు సాయిబాబాను మహాసిద్ధపురుషుడనిరి. మహమ్మదీయులు బాబా తమ పీరులలో నొకనిగా భావించిరి. హిందువులు బాబాను తమ మహాత్ములలో ఒకనిగా గ్రహించిరి. ప్రతి సంవత్సరము షిరిడీలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలలో బాబాను సంతచూడామణిగా పేర్కొనెదరు. ఈ అభిప్రాయము కూడా సరియైనది కాదు. శ్రీసాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించినవారు మాత్రము బాబాను భగవదవతారముగా ఇప్పటికీని భావించుచున్నారు. దీనికి దిగువ కొన్ని దృష్టాంతముల నిచ్చెదము.
బివి నరసింహస్వామిగారు రచించిన బాబా సూత్రములు పలుకులు అను గ్రంథమునకు పీఠికలో ఇండోరు హైకోర్టు జడ్జిగారగు ఎంబి రేగేగారు ఇలా రాసియున్నారు. బాబా సశరీరులుగయున్నప్పుడు వారొక రూపుదాల్చిన భగవత్స్వరూపముగా తమ భక్తులకు భాసిల్లుతూ తమ లీలా ప్రబోధల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశింపచేయుచుండెడివారు. వారి నశ్వరమైన దేహము మాయమైపోయినదిగాని దానిలో అప్పుడుండిన బాబా మాత్రము ఇప్పటికీని అనంతశక్తివలె నిలిచి వారు సమాధి చెందకముందు భక్తులకు తోడ్పడినట్లే ఇప్పటికీని వారిని ఆశ్రయించు అసంఖ్యాక భక్తులకు నిశ్శబ్దముగా సహాయపడుచున్నారు. శ్రీ బివి నరసింహస్వామిగారు రచించిన భక్తుల అనుభవములు అనే పుస్తకములోని మొదటి పేజీలో ఉత్తర భారతదేశంలోనున్న ఒక హైకోర్టు జడ్జిగారు ఇట్లు వ్రాసియున్నారు. నేను సాయిబాబాను సృష్టిస్థితిలయకారకుడుగా భావించెదను. పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో వారు సమాధి చెందకముందు నేనట్లు భావించెదను. ఇప్పటికీ నేను అట్లే భావించుచున్నాను. నాకు మాత్రము వారు సమాధి చెందినట్లు లేదు. నా దృష్టిలో వారు అన్ని పరిమితులకు అతీతులు. వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరము మా కనుల ముందు సంచరిస్తూ ఉండేది. ఒక్కొక్కప్పుడుది మా దృష్టిని విశేషంగా ఆకర్షించెడిది. కాని ఎక్కువ భాగము మా ఎరుకలో నిలిచినది మాత్రము వారి అనంతతత్వమే. శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళన రూపమైన ఒక మానసిక ప్రతిబింబము వలె వారు మాకు భాసించేవారు. అశాశ్వతమైన తమ మానవదేహము ఒక్కొక్కప్పుడు మా ముందర తళుక్కుమని మెరిపించేవారు. ఇప్పుడు అశాశ్వతమైన ఆ దేహము మాయమై సాయిబాబాయను శాశ్వతమైన అనంతశక్తి మాత్రము నిలిచియున్నది. బివి నరసింహస్వామిగారిచే రచింపబడిన భక్తుల అనుభవములు అను గ్రంథములో పంతొమ్మిది నుండి ఇరవై పుటలలో ఆచార్య జీజీ నార్కే ఇట్లు చెప్పి ఉన్నారు. ఇంటివద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య సాయిబాబాను ఒకరినిగా నుంచితిని. సాయిబాబా భగవంతుడు, ఆయన సామాన్య సత్పురుషుడు కాడు. మా మామగారైన శ్రీమాన్ బూటి, నా భార్య, నా తల్లి గొప్ప సాయిభక్తులు. వారు సాయిబాబాను భగవంతునివలే పూజించువారు. నేను కొత్తగా షిరిడీకి పోయినప్పుడు ఒకనాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోద్రిక్తుడై ఉండెను. అకారణముగా వారు కోపగించుచు శపించుచు భయపెట్టుచుండేను. ఆయన పిచ్చివాడా ఏమి అని సంశయము నా మనసులో మెదిలెను. మామూలుగానే హారతి పూర్తి ఆయెను. ఆనాటి సాయంకాలము నేను బాబా పాదములను ఒత్తుచుంటిని. అప్పుడు బాబా ప్రేమగా నా తల నిమురుచు, నేను పిచ్చివాడను కాను అని అనిరి. ఎంత ఆశ్చర్యము! నా హృదయతాభావమును గ్రహించుచున్నారు. వారికి తెలియకుండా మనము ఏ రహస్యాలను దాచజాలము. వారు అంతర్యామి, నా ఆత్మ యొక్క అంతర్యామి అని నేను అనుకున్నాను. అటు పిమ్మట వారి అంతర్యామిత్వము గూర్చి నాకు అనేక నిదర్శనములు గలిగెను. వారు నాతో మాట్లాడుతున్నప్పుడు నా హృదయంలో కూర్చుండి మాట్లాడువానివలే మాట్లాడేవారు.
నా హృదయంలోగల ఆలోచనలను, కోరికలను గ్రహించుచుండెడివారు. వారు నాలోనున్న భగవంతుడు. వారే భగవంతుడని నిశ్చయించుటలో నాకెట్టి సంకోచము లేకుండెను. ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని. ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞులని, వారి ఇష్టానుసారము సర్వమును నడిపించెదరను ఒకే నమ్మకము కలుగుచుండెను. రావు బహద్దూర్ ఎం డబ్ల్యూ ప్రధాన్ వ్రాసిన షిరిడీసాయిబాబా అను గ్రంథమునకు ఉపోద్ఘాతములో గౌరవనీయులును అమరావతిలో ప్రసిద్ధకెక్కిన వకీలునునగు దాదాసాహేబు ఖాపర్డే ఇట్లు చెప్పియున్నారు. శ్రీసాయిబాబా ప్రతివారి అంతరంగమందు మెదులు ఆలోచనలన్నీయూ తెలిసిన వానివలె ఉండి వారి కోరికలు తీర్చుచు సుఖసంతోషములు కలుగజేయుచుండెడివారు. ఆయన భూమిపై నడయాడు దైవమనే భావన కలుగుచుండెను. దాసగణు మహారాజు తమ స్తవనమంజరి అను స్తోత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను, నిర్మలమైన అంతరాత్మగాను, నిత్యశాంతమూర్తిగాను వర్ణించియున్నారు. హేమాడ్ పంతు శ్రీసాయి సచ్చరిత్రము యొక్క మొదటి అధ్యాయములో సాయిబాబాను గోధుమలు విసరుచున్న ఒక వింత యోగిగా వర్ణించెను. కాని రానురాను బాబాతో సంబంధము పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడనియు చెప్పియున్నారు. షిరిడీ భక్తులందరూ, ముఖ్యముగా మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనువారు బాబాకు మిక్కిలి భక్తులు. వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరుగువాడు. ఆయనెల్లప్పుడూ బాబాను దేవా అని సంబోధించువాడు. ఈ భక్తులందరి అభిప్రాయాలను తెలుసుకుని వారు చెప్పిన దానిలోని యథార్థము గ్రహించి శ్రీసాయి అవతారపురుషుడని భావించెదముగాక. ఉపనిషద్ద్రష్టలైన మన పూర్వ ఋషులు భగవంతుడు సర్వాంతర్యామి అను సత్యమును దర్శించిరి. బృహదారణ్యక, చాందోగ్య, కఠ, శ్వేతాశ్వతర ఉపనిషత్తులు జీవకోటితో సహా సర్వవస్తు సముదాయమైన ప్రకృతి అంతయూ భగవంతుని రచన అనియు, అది అంతయూ అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించెడి భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదనియు వక్కాణించుచున్నాయి. ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణము శ్రీసాయియే. ఈ శ్రీసాయి సచ్చరిత్రమును సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివినవారు తప్పక ఈ సత్యమును గ్రహించి యథార్థమైన శ్రీసాయిని దర్శించగలరు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాం తి శాంతి శాంతి. ఉపోద్ఘాతము సంపూర్ణము.